Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పట్టు వస్త్రాలు తీసుకొని రమ్మని పంతులు గారు చెప్తారు కదా, ఇక జానకి అయితే ప్రమీలను ఆపుతుంది. ఇక ప్రమీలతోటి, చూడండి ప్రమీల గారు, ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో ఏంటో ఇవన్నీ నాకన్నా మీకు బాగా తెలుసు అని అనగానే, వదిన గారు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావటం లేదు అని అనగానే, మీ అబ్బాయి ఏం చేశాడో నాకు తెలుసు, మీ అబ్బాయి చేసిన తప్పుని శౌర్యబాబు మీద ఎందుకు వేశారో అన్నీ నాకు తెలుసు. చూడండి, పెళ్ళి అంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి పెళ్లి చేసే రోజులు పోయినాయి. ఇక ఇప్పుడు కేవలం అబ్బాయి గురించి మాత్రమే ఆలోచిస్తున్నాం. ఇప్పుడు చెయ్యని తప్పుకు నా కూతురు శిక్ష అనుభవిస్తుంది. తన తండ్రి కూడా తన కూతురు మాటను నమ్మలేని స్థితికి తీసుకొని వచ్చేశాడు నీ కొడుకు. ఆ వీడియోని మీరు ఎలా డిలీట్ చేపించారో మొత్తానికి అన్నీ నేను నిజాలు తెలుసుకున్నాను. దయచేసి ఒక ఆడపిల్ల జీవితాన్ని మీరు నిలబెడతారని నేను కోరుకుంటున్నాను. ఒక ఆడదాని బాధ మరొక ఆడదానికి అర్థమవుతుంది. నా కూతురు భవిష్యత్తు మీ చేతుల మీదుగా ఉంది. మీలాంటి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే తర్వాత నా కూతురు జీవితం ఏమైపోతుందో క్షణమైనా ఆలోచించండి. అదే మీకు ఒక ఆడపిల్ల ఉంటే మీ ఆడపిల్లకే ఇటువంటి చర్యలు జరిగితే మీరు అదే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటారా చెప్పండి అని అనగానే, ఇక వెంటనే వదిన గారు అది అని అంటూ ఉంటుంది. ఇక ప్రమీల, మీకు అంతా తెలుసని నాకు తెలుసు, మీరు నటిస్తున్నారని నాకు తెలుసు, ఇక మీరు నా దగ్గర నటించాల్సిన అవసరం ఏమీ లేదు అని అనగానే అప్పుడు ప్రమీల అంటూ ఉంటుంది, ఒక ఆడదాని బాధ మరో ఆడదానికి అర్థమవుతుంది అని అంటున్నారు. వదిన గారు, జరిగిందేదో జరిగిపోయింది, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మా అబ్బాయి ఏం చేసినా మీ అమ్మాయి మీద ప్రేమతోనే అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకునే బాధ్యత మాది. మీ అమ్మాయిని అత్తారింటికి పంపించరనుకోకుండా మళ్ళీ పుట్టింటికే పంపించినంత ఆనందంగా మేము మీ అమ్మాయిని చూసుకుంటాం. ఇక జరిగిందంతా మర్చిపోండి. ఒకవేళ అవన్నీ నిజమే, అవన్నీ జరిగినాయి అన్నా నా కొడుకు ఎందుకు చేశాడు, తనకి ఎప్పుడుకి రామ సొంతం కావాలనే కదా చేస్తాడు అని అనగానే, ఛీ, ఇంతకాలం ఇప్పటిదాకా నేను మీకు మర్యాద ఇచ్చి చాలాసేపు మాట్లాడాను, కానీ కొడుకు తప్పు చేస్తే నా కూతుర్ని సొంతం చేసుకోవటం కోసం నీ కొడుకు ఒక ఆడదాని పట్ల ప్రవర్తించరాకుండా ఈ రకంగా అసభ్యకరంగా ప్రవర్తిస్తారా, ఇలాంటి తల్లి కూడా కొడుక్కి సపోర్ట్ చేస్తారా అని నాకు ఇప్పుడే అర్థమయ్యింది అని చెప్పేసేసి ఇక మన జానకి కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఈ పెళ్లి మాత్రం జరుగుతుంది, జరిగి తీరుతుంది, ఎందుకంటే రఘురామ్ గారు సపోర్ట్ ఉన్నారు అని చెప్పేసేసి ప్రమీల మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది.
అయితే ఈ మాటలన్నీ కూడా శివరాం అయితే వినేస్తాడు. వినేసేసి మా వదిన కళ్ళల్లో కన్నీళ్లు చూస్తుంటుంటే రామా చెప్పిన మాటలన్నీ కూడా నిజమేనా? నేను ఆ శౌర్య సార్ విషయంలో చేసినవన్నీ కూడా తప్పులేనా? నాకెందుకో వదిన కన్నీళ్లు చూసిన తర్వాత ఈ విషయం మీద ఆలోచించాలి అని నా మనసు నాకు చెప్తుంది. ఏం చేయాలి ఇప్పుడు అని అనుకుంటూ శివరాం లోపలికి రాగానే ఇక వెంటనే ప్రశాంత్ వాళ్ళ నాన్నతోటి, చూడండి, ఈ పెళ్ళి ఎవరికి జరక్కోకుండా ఎవరికీ తెలియకోకుండా బంధువులను మిత్రులను పిలవకోకుండా చేయాలి అనుకున్నాం. కానీ మీ పెద్దబ్బాయి శౌర్యను మాత్రం పిలవండి అని అనగానే, అయ్యో రఘురాం గారు ఇప్పుడు వాడెందుకండి అని అంటూ ఉంటే, కావాలి, అతని కళ్ళ ఎదురుగానే ప్రశాంత్ నా కూతురు మెడలో తాలిబొట్టు కట్టి తీరాలి అని చెప్పేసేసి చెప్పంగానే ఒక్కసారిగా పీటల మీద ఉన్న మన రామ అయితే షాక్ అయిపోతుంది. ఇక ఆద్య జానకి ఇద్దరు కూడా రఘురామయ్య నిర్ణయం విని కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటారు. మరోపక్క ఇదంతా చూస్తున్న శివరాంకి వచ్చేసేసి ఎక్కడో ఏదో జరుగుతుందేమోనని నా మనస్సాక్షి నాకు చెప్తుంది, ఎందుకైనా మంచిది అన్నట్టుగానే శివరాం శౌర్యని తీసుకొని వస్తేనే మంచిది అని చెప్పేసేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అయితే ఇక మీ పెద్దబ్బాయిని పిలవండి అని అనగానే వాడు ఇంట్లో లేడండి, ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయాడు అని చెప్పేసి అనగానే, అన్నయ్య వాళ్ళ పెద్దబ్బాయిని ఎక్కడున్నా నేను ఎత్తుక్కొని తీసుకొని వస్తాను కదా, ఈ లోపల పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు, మీరు మిగతా పనులు చూడండి అని చెప్పేసేసి ఇక మన రఘురామ్ అయితే శివరామ్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక శివరాం వచ్చేసి శౌర్య సార్ని తీసుకుని వెళ్ళటానికైతే వెళ్తాడు. మరోపక్క చారు కోనేటిలో దూకేయటం ఇదంతా తెలియటంతో ఏమైంది శ్రీను, చారుకేమైంది అని అనగానే, అబ్బా ఈ తాయెత్తు కట్టడం కోసం చారు ప్రాణాల మీదకి తీసుకొని వచ్చావా, చారు ముందు ఆ తాయెత్తిటివ్వు అని చెప్పేసేసి ఇక వెంటనే తాయెత్తు తీసుకొని ఆద్య శ్రీనుకి తాయెత్తు అయితే చేతికి కట్టేస్తుంది. అలా కరెక్ట్గా చేతికి కడుతూ ఉన్న సమయంలోనే గుడిలో గంటలు ధనాధన మోగుతూ ఉంటాయి. ఇక వీళ్ళిద్దరికి మధ్య బంధం మరింత గట్టి పడుతుంది అన్నట్టుగా అలా తాయెత్తు అయితే కడి కట్టేస్తారు. అమ్మయ్య కట్టేశావా Aadya, thank you so much Aadya, ఇక చాలు, ఇక నీ పన్ను చూసుకోవే అని చెప్పేసేసి తాయెత్తు కట్టిన తర్వాత ఆద్యను పక్కకు పంపించేస్తుంది. ఇక వెంటనే చారు గబగబా బయటకు వచ్చేసి, స్వామీజీ స్వామీజీ మీరు చెప్పినట్టుగానే తాయెత్తు నా భర్తకి కట్టించేశాను కట్టించేశాను, ఇక నా భర్త జీవితాంతం నాకే సొంతమవుతాడు కదా, నేను నా భర్త సంతోషంగా ఉండొచ్చు కదా అని అనగానే, ఒక్క నిమిషం ఆగమ్మా, కట్టించేశాను కట్టించేశాను అంటున్నావేంటి అని అనగానే, స్వామి నా భర్త నాతో తా తాయెత్తు కట్టించుకోడు కదా, అందుకనే ఆ ఆద్యతో కట్టించాను అని అనగానే, అయితే నీ భర్త ఆ ఆద్యతోనే దగ్గరవుతాడు అని అనగానే, ఏంటి స్వామి మీరు కూడా అలా మాట్లాడతారేంటి అని అనగానే, భర్త నీకు సొంతం కావాలి అంటే నువ్వు ఆ తాయెత్తుని కట్టాలి, నీ భర్త ఆద్యకు సొంతం కావాలి అంటే ఆద్య నీ భర్తకు తాయెత్తు కట్టాలి. మరి తాయెత్తు కట్టింది ఆద్య కాబట్టి నీ భర్త ఆద్యకే కదా సొంతమవుతాడు అని చెప్పేసి అనగానే, స్వామి అని కొబ్బరికాయ పైకి తీయంగానే, అమ్మా నీకు ఒక నమస్కారం, నువ్వు ఇప్పుడు ఎక్కడ నువ్వు ఇప్పుడు ఎంతసేపు ఉంటావో, నువ్వు ఈ గుడికి వస్తావని తెలిస్తే జన్మలో నేను ఈ గుడికి రానమ్మా తల్లి అని చెప్పేసి ఇక స్వామీజీ అయితే అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోతాడు. ఛా, నేను నా భర్తకు తాయెత్తు కట్టాలా, దగ్గరుండి నేనే సీను బావని ఆద్యని ఒకటి చేసేస్తున్నానేమో అనిపిస్తుంది, ఛా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా శౌర్యని వచ్చేసేసి రమ్మని చెప్పేసి అంటారు కదా, శౌర్యని ఏమో రమ్మని అనగానే అప్పటికే శౌర్య ఫుల్గా స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటాడు. ఏంటి తాగేసి ఇక్కడ ఉన్నావా, నీకోసం అంతా వెతుక్కుంటూ వచ్చాను, అర్జెంటుగా నువ్వు రావాలి అని చెప్పేసి అనగానే, ఏంటి వచ్చేది, నేను రానండి, నేను రానంటే రాను అని శౌర్య అంటూ ఉంటాడు. నువ్వు నాతో పాటు రావాల్సిందే అని చెప్పేసి అనగానే ఇక వెంటనే శౌర్య దగ్గర ఉన్న ఆ కింద పడిపోయిన వ్యాలెట్ శౌర్య చేతిలో పెట్టి, అంతేకాకుండా ల్యాప్టాప్ కూడా ఉంటుంది కదా, ఆ ల్యాప్టాప్ను కూడా పట్టుకొని శివరాం అయితే తిన్నగా తీసుకొని వస్తాడు. అప్పటికే కళ్ళు తూలిపోయి అక్కడ కూర్చోపెట్టడంతో ఇక్కడ ఇక్కడ కూర్చోపెట్టండి అని కుర్చీ వేసి మరీ శౌర్యకి రామ ఎదురుగా కుర్చీ వేసి కూర్చోమని అంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అయితే ఇక మన ఆద్య ఇక శౌర్య సార్ని రామాని చూస్తుంటుంటే చాలా బాధ వేస్తుంది. నేను దగ్గరుండి ఏమీ చేయలేకపోతున్నాను అని బయటకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా బయటకు రాగానే అక్కడ బండిలో ఇక ల్యాప్టాప్ అయితే కనిపిస్తుంది. ఇదే అనుకుంటా శౌర్య సార్ ల్యాప్టాప్ అని చెప్పేసేసి రామ వీడియోని డిలీట్ చేశారని చెప్పింది కదా అని చెప్పేసి అనగానే వీడియో డిలీట్ అయితే అయిపోతుంది. కానీ డిలీట్ అయిపోయిన వీడియోని రీసైక్లింగ్ బిన్ ద్వారా దాన్ని మళ్ళీ ఎలా మోటివేషన్ చేసి ఎలా రీ ఎలా దాన్ని రీఎంట్రీ తోటి లోపలికి తీసుకుని రావాలి అని ఆద్య తెలివితేటలతోటి ఆ వీడియోని రీకనెక్షన్ చేసి మళ్ళీ వీడియోని రప్పించడం కోసం చాలా కష్టపడుతూ ఉంటుంది. అక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇలా మంత్రాలు చదువుతూ ఉండగా ఇక తాలిబొట్టు కట్టే టయానికి వీడియో అయితే లోడ్ అవుతుంది. వీడియో లో లోడ్ అవ్వంగానే ఆద్య ఎంతగానో సంతోషపడిపోతుంది. ఇక వెంటనే ఒక్క నిమిషం ఆగండి పెదనాన్న, ముందు మీరు ఈ వీడియో చూడండి అని చెప్పేసి ఆద్య వీడియోని అయితే చూపిస్తుంది. ప్రశాంత్ రామాని అలా చేయటం, అదంతా కూడా క్లారిటీగా వీడియో కనిపించటం, తర్వాత శౌర్య సార్ వచ్చి రామాని కాపాడుకోవటం, ఇదంతా చూసి ఒక్కసారిగా మన రఘురామ్ అయితే షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోగానే ఇక పీటల మీద ఉన్న ప్రశాంత్ని రఘురామయ్య కోపంతో పైకి వెళ్ళి, లేరా లే, నీలాంటి వాడు నా కూతురు మెడలో తాళిబొట్టు కట్టడానికి వీల్లేదు అని చెప్పేసేసి ఆ చంప ఈ చంప పగల కొట్టేసి పీటల మీద నుంచి ఈడ్చుకొని వస్తూ ఉంటాడు. అసలు ఎంతలో ఏం జరిగిందని శివరాం కూడా వీడియో చూడంగానే ఆశ్చర్యపోతారు. ఇంతకాలం రామ చెప్పిన మాటలు అందరం నమ్మలేదు అని అనుకుంటూ ఉండగా అందరూ శౌర్య సార్ చూసే వైపు చూసేసరికి శౌర్య సార్ నోట్లో నుంచి ఇక చొంగలు వచ్చేస్తూ కుప్ప కూలిపోతారు. అలా కుప్ప కూలిపోగానే జోబీలో ఉన్న ఆ ట్యాబ్లెట్ షీట్ కూడా కింద పడిపోతుంది. ఇక వెంటనే ఆద్య శౌర్య సార్ అని అందరూ దగ్గరికి వెళ్ళంగానే ట్యాబ్లెట్ షీట్ పడిపోగానే ఇవి స్లీపింగ్ ట్యాబ్లెట్స్, శౌర్య సారు తన ప్రాణాలు తీసుకోవటానికి ఈ రకంగా ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్పంగానే ఇక వెంటనే అందరూ శౌర్య సార్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిన తర్వాత ఇక చాలాసేపటికి ఇక రెండు మూడు గంటల తర్వాత చాలాసేపటికి ట్రీట్మెంట్ చేసి బాడీలో నుంచి ఇక ఆ టాక్సిన్స్ అన్నింటినీ కూడా తొలగించేసేసరికి చాలా టైం పడుతుంది. ఆ తర్వాత రఘురాం చేతుల మీదుగానే శౌర్య సార్కి అలానే మన రామాకి ఇక తన తండ్రి తప్పు తెలుసుకొని రామాకి శౌర్యకి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ రకంగా ల్యాప్టాప్ దొరకటంతో ఆద్య తెలివితేటలతోటి ఈ పెళ్లి అయితే జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye friends, welcome to our.